నమస్తే భగవన్ దేవదత్తాత్రేయ జగత్ప్రభో సర్వబాధా ప్రశమనం కురు శాంతిం ప్రయచ్చ మే. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరణామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, కృష్ణపక్షం, గురువారం. సూర్యోదయం ఆరు గంటల యాభై మూడు నిమిషాలకు, సూర్యాస్తమయం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు. తిథి ఏకాదశి రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. నక్షత్రం అనురాధ రాత్రి ఏడు గంటల తొమ్మిది నిమిషాల వరకు. varjam రాత్రి పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం మూడు గంటల ఒక్క నిమిషం నుంచి మూడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి పది గంటల యాభై నిమిషాల వరకు. గురువారం కాబట్టి rahukalam మధ్యాహ్నం ఒకటిన్నర నుంచి మూడు గంటల వరకు. నేటి విశేషాలు గురువారం, అదేవిధంగా ఏకాదశి. దీన్ని షట్తిలైకాదశి అని కూడా అంటారు. రైవత మన్వాది కూడా. రైవత మన్వాది కావడం వలన పితృదేవతారాధన, దానదాధికం చేయడం చాలా మంచిది. ఇక ఈ ఏకాదశి ప్రయుక్తంగా మనం నువ్వులను ఉపయోగించటం చాలా శ్రేష్టం. ఇది పూజకు ఉపయోగించవచ్చు, ప్రసాదానికి ఉపయోగించవచ్చు. ప్రసాదం అనేటువంటిది నువ్వుపప్పుతో, అంటే పొట్టు తీసిన నువ్వులతో చేస్తారు. పూజ అనేటువంటిది నల్ల నువ్వులతో చేయవచ్చు, తెల్ల నువ్వులతో చేయవచ్చు. ఆ విధంగా చేసిన తర్వాత నిర్మాల్యాన్ని ఆవులకు పెట్టాలి బెల్లంతో కలిపి. ఆ విధంగా చేసినట్లయితే సర్వ పాప పరిహారం అని చెప్పారు శాస్త్రంలో. అంటే ఒక అర కేజీ నల్ల నువ్వులను శివపూజకు ఉపయోగించి అటు తర్వాత అర కేజీ బెల్లం నివేదన చేసి ఆ రెండింటినీ కలిపి ఆవులకు పెడితే దానివల్ల సకల పాపాలు తొలగి, అన్ని కష్టాలు తొలగి, శని దోషాలు తొలగి వ్యక్తి ఆనందంగా జీవించగలుగుతాడు. ఆ విధమైనటువంటి కార్యక్రమాలకు ఈ ఏకాదశి మంచిది. విశేషించి ఏకాదశి కాబట్టి ఉపవాసం ఉండాలి. ఈ ఉపవాసం ఉన్నప్పుడు నువ్వులు పదార్థాన్ని మనం తినవచ్చు. అయితే నువ్వుపప్పు పొడిని కొట్టుకుని తినవచ్చు అన్నమాట. అదేవిధంగా ఉప్పు కారము లేకుండా, పప్పు ఇంకేమీ తినకుండా, అంటే కందిపప్పు, మినపప్పు మొదలైనటువంటి పప్పులు తినకూడదు. ఆ విధంగా ఉపవాసాన్ని చేసినట్లయితే అది ఉత్తమ ఫలితాలను అందజేస్తుంది. నేటి ఆణిముత్యం. అసలు మొదలు పెట్టకపోవడం కన్నా ఆలస్యంగానైనా మొదలుపెట్టడం మంచిది.